ఆగమ రెండు వేల ఇరవై ycp ప్రభుత్వంలో తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం పది రోజుల పాటు చేపించాలని నిర్ణయం తీసుకున్నారు. శ్రీరంగం తరహాలో తిరుమలలో పది రోజులు వైకుంఠ ద్వారాలు తెరచి భక్తులకు దర్శనం కల్పించారు. ఇప్పుడు ఈ విషయం తాజాగా తెర మీదకు వచ్చింది. శాస్త్రం ప్రకారం తిరుమలలో ఏకాదశి, ద్వాదశికి మాత్రమే ద్వారాలు తెరచి దర్శనం చేయించాలని స్వామి శ్రీనివాస సరస్వతి తెలిపారు. ఇందుకోసం ttd ఈవోను కలిసి వినతి పత్రం అందించారు. వైకుంఠ ద్వార దర్శనాలు రెండు రోజులు మాత్రమే జరపాలని ttd పెద్దలను, ఈవో, చైర్మన్, ముఖ్యమంత్రిని కోరుతున్నామని అన్నారు. మన ఆచారాలు, సాంప్రదాయాలను గౌరవించాలి. చాలా మంది భక్తులు పది రోజులు పెట్టడం వల్ల దర్శనాలు చేసుకునే అవకాశం వస్తుంది. ఏదో ఒక రోజు కుదురుతుందనే వాదనలు వినిపిస్తున్నాయి. కానీ ఇది విరుద్ధమని అన్నారు. ఈ విషయాన్ని భక్తులు కూడా అర్థం చేసుకోవాలి. వైకుంఠ ఏకాదశి ఒక పరమ పవిత్రమైన రోజు. వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రెండు రోజులు మాత్రమే పూర్వం తిరుమలలో ఉండేది. వేద పండితులకు, ఆగమశాస్త్ర పండితులకు తెలియదా? ఎందుకు అప్పట్లో రెండు రోజులు మాత్రమే కొనసాగించారని ప్రశ్నించారు. గత ప్రభుత్వం వచ్చి ఈ విధానాన్ని మార్చింది, పది రోజులకు పొడిగించిందని మండిపడ్డారు. దయచేసి ఏ భక్తులైనా దర్శించుకోవాలనుకుంటే ఆ రెండు రోజుల్లో వచ్చి దర్శనం చేసుకోండి. వైకుంఠ ఏకాదశి పది రోజులు ఉండదు. అదంతా అప్పటి ప్రభుత్వం కాసులు దండుకోవడానికి ఇలా మార్చింది. పది రోజులు ఉండేది వైకుంఠ ఏకాదశి కాదు, కేవలం మభ్యపెట్టడానికి భక్తుల నుంచి టికెట్ల రూపంలో లేకపోతే రకరకాలుగా వసూలు చేసుకోవడానికి గత ప్రభుత్వం చేసిందే తప్పు. ఇది వాస్తవికతకు మాత్రం కానే కాదు. ttd చరిత్రలో ఎప్పుడు పది రోజులు వైకుంఠ ఏకాదశి ఎక్కడా దర్శనాలు లేవని స్పష్టం చేశారు. గత చరిత్రను ఒకసారి చూడమని కోరుతున్నాం. గత ప్రభుత్వం చేసినటువంటి ఘోరమైన తప్పిదాన్ని సరిదిద్దమని ప్రభుత్వాన్ని, ttd అధికారులను, యంత్రాంగాన్ని మేము కోరుతున్నామని అన్నారు.
భారతదేశంలో ఎక్కడా లేనటువంటి వైకుంఠ ఏకాదశి పది రోజులు దర్శనాలంటూ చాలా బాధాకరంగా భక్తుల దగ్గర దోచుకునేటటువంటి దేవుడి పేరు చెప్పి దోచుకున్నారు. ఇది అందరికీ తెలిసినదే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా స్వామి ప్రాశస్యము కానీ, ఆ వైకుంఠ ఏకాదశి పవిత్రత కానీ అవి నిండుగా ఉండాలంటే ఆ రెండు రోజులు మాత్రమే మనం చేయగలగాలి. ఎవరో కోరారని మూడు వందల అరవై ఐదు రోజులు కోరితే మూడు వందల అరవై రోజులు మనం దర్శనాలు వైకుంఠ ఏకాదశి చేయలేం కదా. పది రోజులు చేయడం వలన గత ప్రభుత్వం కాసులు దండుకోవడానికి, వారికి నచ్చిన వారికి దర్శనాలు చేపించడానికి ఈ విధముగా దుర్వినియోగం పరిచారు. కాబట్టి ఇది చాలా తప్పిది తప్పిదము. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈవో గారికి కలవడం జరిగింది, చైర్మన్ గారికి కూడా చెప్పడం జరిగింది. అయ్యా, దయచేసి గత ఆచారం ఏదైతే ఉందో, గత గతంలో ఏదైతే రెండు రోజులు చేపించేవారు దర్శనాలు వైకుంఠ ఏకాదశి నాడు, అలాగే చేయండి. అంతే తప్ప ఇటువంటి ఆ శాస్త్ర విరుద్ధంగా ఏదైతే తిరుమలలో లేనటువంటి పద్ధతులు పెట్టి గత ప్రభుత్వం తప్పిదాలన్నీ కూడా సరిదిద్ది అందరికీ కూడా రెండు రోజులు సర్వదర్శనం, అందరికీ కూడా ఒక స్లాట్లో వెళ్ళేటట్టుగా, అందరికీ అవకాశం వచ్చేటట్టుగా, ఆ రోజు ప్రత్యేకంగా బ్రేక్ దర్శనాలు అనేవి లేకుండా రెండు రోజులు అందరూ దర్శించుకునేటట్లుగా చేస్తే ఆ రెండు రోజులు తనకు పవిత్రమైన భావనతో ఖచ్చితంగా అందరూ వచ్చి దర్శనం చేసుకుంటారని వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. దీన్ని ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరఫున వారికి కోరాము. ఖచ్చితంగా పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగిందని ఈరోజు మేము చాలా సంతోషిస్తున్నామండి.
దయచేసి మేము ttd పెద్దలు ఈవో గారిని కానీ చైర్మన్ గారిని అలాగే ప్రభుత్వాన్ని మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.